ఇప్పుడే బయట ఇస్తారు. వందే మాతరం కాగానే బయట ఇచ్చేస్తారు.
ఇద్దరిని మాట్లాడి.
भारत माता की, भारत माता की।
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్.
ఈరోజు ఈ పాత ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రత్యేక ఎన్నికల సమావేశం ఇక్కడ జరుగుతూ ఉంది. ఇటు పట్టభద్రులు, అదే రకంగా టీచర్లకు సంబంధించినటువంటి ఎన్నికల యొక్క ప్రచార సరళి, తర్వాత ప్రచార యొక్క కార్యక్రమం, అభ్యర్థుల యొక్క పర్యటన, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు, లోక్సభ సభ్యుల యొక్క పర్యటనలకు సంబంధించినటువంటి విషయంలో ఒక ప్రత్యేక సమీక్షా సమావేశం ఇక్కడ జరుగుతూ ఉంది. దీనికి జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ గారు, అట్లాగే రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ గారు ఇద్దరు కూడా విచ్చేశారు. గత పది రోజుల మట్టి ఈ శాసన మండలికి సంబంధించినటువంటి ఎన్నికల యొక్క వ్యవహారాలు పరిశీలిస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఒకవైపున నిలబెట్టినప్పటికీ మరొక వైపున పీఆర్టీకి సంబంధించినటువంటి మద్దతుతో అభ్యర్థి రంగంలో ఉన్నప్పటికీ కూడా ఇటు ఉపాధ్యాయులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, దాంతోపాటు వివిధ రకాలకు సంబంధించినటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లలో బలంగా బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థుల విషయంలో, తపస్సు బలపరిచినటువంటి ఒక అభ్యర్థుల విషయంలో, వివిధ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు బలపరిచినటువంటి మల్క కొమరయ్య గారికి అట్లాగే అంజిరెడ్డి గారికి అనుకూల పవనాలు వీస్తున్నాయని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. దీనికి ప్రధాన కారణం ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా నిరుద్యోగులను పట్టించుకోకపోవటం, ఉద్యోగుల విషయంలో చాలా అలసత్వం, నిర్లక్ష్యం వహించటం, ఉపాధ్యాయ సంఘాల పట్ల విషయంలో కూడా సరైనటువంటి ఒక విధానాన్ని రూపొందించుకోకపోవటం వల్ల ఈ వర్గాలు ఈ ప్రభుత్వంతో విసిగి వేసారిపోయారన్నటువంటి అంశం చాలా బలంగా వీస్తున్నటువంటి గాలి అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. మొదటి నుంచి కూడా ఈ యొక్క ఉద్యోగుల విషయంలో, ఉపాధ్యాయుల విషయంలో, నిరుద్యోగుల విషయంలో భారతీయ జనతా పార్టీ మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు, అంటే బండి సంజయ్ గారు అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి, కిషన్ రెడ్డి గారు ఇప్పుడు అధ్యక్షుడిగా కొనసాగుతున్నప్పటి నుంచి, అలాగే గౌరవ లోక్సభ సభ్యులు ఈ వర్గాల పట్ల అనేక సందర్భాల్లో మరి అండగా ఉండటం, వాళ్ళకు అనుకూలంగా కలిసి పోరాటం చేయటం, మరి దాంతోపాటు అనేక రకాల అంశాలపై మద్దతు పలకటం వల్ల ఈరోజు బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులకి అనుకూల గాలి వీస్తుందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, లక్షల రూపాయల యొక్క ఆదాయానికి పన్ను మినహాయించినటువంటి తర్వాత అందరిలో కూడా ఒక ఆశ, ఒక ఆలోచన, ఒక అభిప్రాయం ఏర్పడ్డది. అది గెలుపుకి సోపానం కలిగిస్తుందని చెప్పని మేము భావిస్తున్నాం. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం బదిలీల విషయంలో, టీచర్ల విషయంలో, బదిలీల విషయంలో, సీనియారిటీ విషయంలో, తర్వాత స్థానికత అంశం సంబంధించిన విషయంలో గత ప్రభుత్వ విధానాలే ఈ ప్రభుత్వం కూడా కొనసాగించడం వల్ల ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ఈ ప్రభుత్వం పట్ల కూడా చాలా కోపంగా ఉన్నట్టుగా మా యొక్క పరిశీలనలో, మాకున్న ప్రచారంలో అర్థమైందని చెప్పని పేర్కొంటూ, ఖచ్చితంగా ఓటర్లు మేధావి మేలుకో ఈ రాబోయేటువంటి శాసన మండలి ఎన్నికల్లో మరి ఇటు మల్క కొమరయ్య గారికి, అదే రకంగా అంజిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా మేము గెలుస్తామన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం.